హాయ్, హలో, నమస్తే. నేను మీ తునికి వెంకటేశం. మీ అందరికీ తునికి వెంకటేశం ఛానల్కి స్వాగతం. ప్రమాదం ఏ రూపంలోనైనా రావచ్చు. భగవంతుని దయ ఉంటే తప్పిపోతుంది, లేకుంటే అదే ప్రమాదంలో మనిషిని తీసుకుపోతుంది. ఎప్పుడు, ఎందుకు, ఎలా పోతాయో తెలియని ఈ ప్రాణాల కోసం ఎందుకు భయపడటం? ఆ భయం అనేది లేకుండా ఏదో ఒకటి చెయ్యి, చరిత్రలో నిలిచిపోయేలా ఏదో ఒకటి సాధించు. మనం లేకున్నా చరిత్ర మనల్ని గుర్తుపెట్టుకుంటుంది. ముఖ్యంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చరిత్రలో మనం ఉండాల్సిన అవసరం లేదు. మనం చేసిన పనులు ఉంటే చాలు, అట్లా నిలిచిపోతాయి. ఆ మంచి పనులే ఇలాంటి ప్రమాదాలలో మనల్ని కాపాడుతూ ఉంటాయి. పెద్దలు అంటూ ఉంటారు ఏంటంటే, మనిషి పుట్టుక, మనిషి పెళ్ళి, మనిషి చావు ఎప్పుడు ఎలా ఎక్కడ జరగాలో అవి అక్కడ అలా జరిగిపోతూ ఉంటాయి. మనం చూస్తూ ప్రత్యక్ష సాక్షులుగా ఉండడం తప్ప చేసేది ఏమీ ఉండదు. అందుకనే వీలైనంత వరకు మంచిని చేసుకుంటూ పోదాం ఫ్రెండ్స్. ఆ మంచే మనం లేకున్నా మనం చరిత్రలో నిలిచిపోయేలా చేస్తుంది. అంతేకాకుండా ఇలాంటి ప్రమాదాల నుండి మనల్ని కాపాడుతుంది. అంటే ఇక్కడ ఏంటి అంటే, ఆయుష్ తీరనప్పుడే ఇలాంటివి జరుగుతాయి కదా, ఆయుష్ తీరిపోతే చిన్న ప్రమాదంలో కూడా మనిషి ఎగిరిపోతాడు కదా అని. నిజమే. కాకపోతే ఏంటంటే కొన్ని ప్రమాదాల నుంచి మనం చేసే పనులు మాత్రం మనల్ని కప్ తప్పకుండా కాపాడుతాయి. ఎందుకు అంటే పెద్దలు అంటుంటారు, మనం మంచి చేసినా చెడు చేసినా ఏది చేసినా భగవంతుడు అనేవాడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు అని. మరి అబ్జర్వ్ చేస్తున్నప్పుడు రాసి పెట్టుకుంటుంటాడు కదా అన్నీ కూడా. అది అవసరాన్ని బట్టి, లేదు అవకాశాన్ని బట్టి, లేదు సమయాన్ని బట్టి అది తిరిగి మళ్ళీ మన మీదకే పంపిస్తుంటాడు అన్నమాట. అందుకనే వీలైనంత వరకు మంచి చేయకపోండి, కానీ చెడు చేయకుండా ఉండండి. హెల్ప్ చేయకపోండి, హెల్ప్ చేయకుండా ఉండండి, పర్వాలేదు, కానీ ప్రమాదాలు మాత్రం సృష్టించకండి. వాళ్ళని సంతోషపెట్టకండి, ఓకే పర్వాలేదు, కానీ నరకం మాత్రం చూపించకండి, బాధను మాత్రం పంచకండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఫ్రెండ్స్, మనం చేసే మంచి పనులు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మళ్ళీ మనల్ని చేరుతాయి. అదే మనం చేసే చెడు పనులు కూడా ఏదో రూపంలో మనల్ని చేరుతాయి. కాబట్టి వీలైనంత వరకు మంచి చేయడానికే ప్రయత్నిద్దాం ఫ్రెండ్స్.
Please like, share and subscribe my channel. మీరు ఇచ్చే లైక్లు షేర్లే అంటే నాకనే కాదండి, యూట్యూబ్లో ఎవరు వీడియోలు చేసినా కూడా మీకు నచ్చినప్పుడు ఒక లైక్ చేయండి. అది ఇంకా మంది చూడాలి అనుకున్నప్పుడు దాన్ని షేర్ చేయండి. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వారికి ఇంకా మంచి మంచి కాంటెంట్ ఉన్న వీడియోలు చేయాలి, మంచి మంచి వీడియోలు చేయాలి అనేటువంటి తపన వారిలోకి వస్తుంది. వాళ్ళు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి దయచేసి మీకు నచ్చిన వీడియోలకు లైక్ చేయండి. మీ మనసులో అది చూస్తున్నప్పుడు ఏమనిపించిందో ఒక కామెంట్ చేయండి. ఆ వీడియోను మీ వాళ్ళకి షేర్ చేయండి, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you. Thank you so much.